హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చాలామంది ఏమడుగుతున్నారంటే బంగారం గురించి ఒక వీడియో చేయండి అంటున్నారు. బంగారం ఉంటే భవిష్యత్తు బంగారం లాగా ఉంటుంది. బంగారం ఎవరి దగ్గర ఉండాలి అనేది ఇక్కడ పాయింట్. రోజువారీగా పనిచేసుకునే వాళ్ళు, సాధారణమైన వాళ్ళ దగ్గర బంగారం ఉంటే ఏదైనా ఆపద సమయానికి ఏదో కొద్దిగా, అంటే వాళ్ళకి అవసరమైన కాడికి ఆపద సమయానికి ఒకరి దగ్గర అప్పు పోకుండా టప్పున బ్యాంకులో పెట్టుకుని తెచ్చుకోవచ్చు, ఉపయోగపడింది. లిమిట్గా ఉండాలి. ఆ తర్వాత ధనవంతుల దగ్గర బంగారం ఉంటే ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ధనవంతులు కాబట్టి వాళ్ళ పిల్లలు అడిగినా ఇవ్వచ్చు. ఎందుకంటే కావాల్సినంత ఉంటుంది కాబట్టి అందరికీ ఎవరు సరిపడా వాళ్ళకి విపరీతమైన డబ్బు వస్తుంది కాబట్టి వాళ్ళ డబ్బు ఎక్కడ పెట్టుకోవాలి అర్థం కాక ఈ భూముల మీద బంగారం మీద పెట్టుబడి పెట్టుకుంటారు. వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఏం కాదు. కానీ మన మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బంగారం కోసము బ్యాంకులో ఉన్న డబ్బులు తీసుకొని బంగారం కొంటున్నారు. ఇకపోతే ఉన్న బంగారాన్ని పాత బంగారాన్ని తాకట్టు పెట్టి బంగారం కొంటున్నారు, రేటు పెరుగుతుంది రేటు పెరుగుతుందని. ఇకపోతే ఇంకా ఇంకా అక్కడక్కడ అప్పు సొప్పు తెచ్చు అప్పు తెచ్చుకొని కూడా బంగారం కొంటున్నారు కొంతమంది అయితే. ఎందుకంటే ఒక ఉబిద్రం, ఉబిద్రానికి ఊర్లు కొట్టకపోయినాయి. ఓయమ్మ పెరిగిపోతుంది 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 కొంటున్నారు, బాగానే ఉంది. ఇక్కడ మీరు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా మీకు, మధ్యతరగతి ఫ్యామిలీస్లో ధనవంతుల పిల్లకాయలు బాగా సెట్ అయిపోతారు, బాగా ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళకి కావాల్సిన ధనం ఉంది. అందువల్ల వాళ్ళు బంగారం అనేది వాళ్ళ పిల్లలు అడిగిన కాడ ఇచ్చి ఇస్తారు కూడా, ఏం కాదు. మన మధ్యతరగతి కుటుంబాల్లోనే వచ్చిన సమస్య ఏంటంటే ఈ బంగారం కూడా మనం మనం జీవితాలు నాశనం అయిపోతాయి. ఎలా నాశనం అయిపోతాయి అంటే, మీరు బంగారం పెరుగుతుందని అప్పు చేసి బంగారం కొన్నారనుకో, ఉన్న బ్యాంకులో డబ్బులు తీసుకొచ్చి కొన్నారనుకో, లేకపోతే అప్పు చేసి కొంటున్నారు కొంతమంది. కొంతమంది అయితే బంగారం తాకట్టు పెట్టి మళ్ళీ కొత్త బంగారం కొన్నారు. దీనివల్ల మీరు ఏం నష్టపోతారంటే, నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే, మీరు బంగారం అనేది మీకు తాకట్టు పెట్టుకోవడం తప్పనిచ్చి అమ్ముకోవడానికి పనికిరాదు. ఎందుకు పనికిరాదు అంటే, గోల్డ్ షాప్కి వెళ్ళి మీరు బంగారం కొనేటప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, కేడిఎం బంగారం చేసిస్తున్నాం మీకు, రేపు మీరు అమ్మేటప్పుడు టెన్ పర్సెంట్ తీసేసుకుంటామంటే మనం ఆశపడి చేపిస్తాం. వాళ్ళు ఆ కేడిఎం బంగారం చేసేటప్పుడు నీకు ఏం చేస్తారంటే పది గ్రాములకి పదకొండు గ్రాములు రేటు తీసుకుంటారు. మీరు బాగా గమనించండి, పది గ్రాములకి పదకొండు గ్రాములు రేటు తీసుకుంటే ఒక గ్రాము ఎక్స్ట్రా వేసి, అంటే మీ కేడిఎం కాబట్టి ఇచ్చేది పదకొండు గ్రాములు రేటు తీసుకుంటారు. అంటే ఇప్పటికి మనకి పది గ్రాముల బంగారం వచ్చి లక్ష పదమూడు వేలు ఉంటే వాళ్ళు పది గ్రాముల బంగారానికి లక్ష ఇరవై ఆరు వేలు తీసుకుంటారు. మీకు వచ్చేది పది గ్రాముల బంగారం. మళ్ళీ దాంట్లో ఒక గ్రాము తగ్గిస్తే ఎంత అయింది, లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు పెట్టుబడి పెడితే నీకు మీకు వచ్చేది లక్ష రూపాయలు బంగారం వస్తుంది. అంటే ఇరవై ఆరు వేల రూపాయల బంగారం పోయింది. కేడిఎం బంగారం చేసే వాళ్ళ సంగతి చెప్తున్నా, ఇప్పుడు మామూలు ఎవరు చేసేట్లా ఇరవై ఆరు వేల రూపాయలు మళ్ళీ తరుగని కూలి అని అయ్యని అని వేస్తారు. టోటల్గా థర్టీ పర్సెంట్ మీకు లాస్ అవుతుంది. అంటే మీరు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మీకు డెబ్బై వేల రూపాయలు వస్తువు వస్తుంది. ఇది నిజం, ఇది నేను అనుభవ విశ్లేషణ చేసి చెప్తున్నా. ఈ డెబ్బై వేల రూపాయలు వస్తువు అంటే మీరు లక్ష రూపాయలకి డెబ్బై వేల రూపాయలు వస్తే బ్యాంకులో పెడితే వాళ్ళు ఏం చేస్తారు, ఈ తరుగులు గిరుగులను తీసేసి డెబ్బై వేల రూపాయలు వస్తువుకి మీకు యాభై వేలు ఇస్తారు.
ఒక సంవత్సరం టైం పెట్టుకొని. అంటే యాభై వేల రూపాయలు మీరు బ్యాంకులో వస్తువు పెట్టుకుంటే రూపాయి వడ్డీ పడిద్ది సంవత్సరానికి సరాసరి. రూపాయి వడ్డీ అంటే మీరు ఒక లక్ష రూపాయలు బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టారు, నెలకి వెయ్యి రూపాయలు లెక్కన సంవత్సరానికి పన్నెండు వేలు కట్టాలి. సంవత్సరానికని దిగిపోతే ఇంకా ఎక్కువ వడ్డీ రేటు పెరిగింది, రూపాయి పాలకి వెళ్ళింది, పన్నెండు వేల రూపాయలు వడ్డీ కట్టాలి. మీరు ఆలోచన చేయండి, మీకు ఈ ముప్పై వేల రూపాయలు లక్షకి ముప్పై వేల రూపాయలు తరుగు కలవాలంటే బంగారం రేటు ఎంత పెరగాలి? మీరు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు బంగారం కొంటే మీకు వచ్చేదంతకి ముప్పై పర్సెంట్ తీసేస్తే మీకు సరాసరి పది గ్రాములకు మూడు గ్రాములు నష్టమైంది. ఆ కూలీలని ఆ చేపించేటప్పుడు ఒక గ్రామ్ పక్ష ఇవన్నీ మనకు అర్థం కావు. మనం ఏంటంటే ఇన్ని సవర్లు చేపించాం అన్ని సవర్లు చేయించాం అనుకుంటాం. లక్షకి ముప్పై వేల రూపాయలు లాస్ అయిద్దండి, టెన్ పర్సెంట్కి త్రీ పర్సెంట్ లాస్ అయింది ఏ విధంగా చూసుకున్న కూలీలు కానీ తరుగులు కానీ ఏదైనా కానీ. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంకొక విషయం ఏంటంటే మీరు బ్యాంకులో తాకట్టు పెట్టుకుని మీరు చేయించిన బంగారానికి మళ్ళీ మీరు వడ్డీ కట్టాలి. మీరు లెక్కలేసుకుంటే ఈ వడ్డీలు కట్టేది మనం ఈ వడ్డీ కట్టేది లెక్కేసుకోం, పెరిగిన బంగారం రేటు లెక్కేసుకుంటాం. ఓయమ్మ అప్పుడు కొనుంటే బాగుండేది, ఇప్పుడు కొనుంటే బాగుండేది. అప్పుడు కొన్నా ఇప్పుడు కొన్నా ఒకటే మాట చెప్తాను, జీవితకాలం మనం బ్యాంకుల్లో పెడతానే ఉంటాం. మనం మధ్యతరగతులు బంగారం తెస్తాం, కొనుక్కుంటాం, ఫంక్షన్లకు వేసుకుంటాం. మళ్ళీ ఇంట్లో పెడితే భయం, పిల్లలు అడుగుతారేమో, కోడలు అడిగిద్దా, కొడుకు అడుగుతాడో అనే భయంతో, కూతురు అడిగిద్దని భయంతో తీసుకుపోయి మళ్ళీ బ్యాంకులో పెడతాం. బ్యాంకులో పెట్టి వడ్డీలు కడతా ఉంటాం. ఆ డబ్బులు మళ్ళీ దేనికోదాన్ని ఖర్చు పెట్టేసుకుంటాం. ఇది మనం చేసే పని. పోనీ లాకర్ తీసుకుని లాకర్ పెడతామంటే లాకర్కి డిపాజిట్ చేయాలి, సంవత్సరానికి పాతిక వేలు అంతా లాకర్ ఫీజు ఎంత ఉంటుంది, పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు అట్టుంటుంది, పాతిక వేలు దాకా పాతిక వేలు దాకా ఉంటాయి లాకర్కి. దాంట్లో లాకర్లో పెట్టినా కూడా ఏదైనా జరిగిందంటే గ్యారెంటీ లేదు. అది కూడా దానికి లక్ష రూపాయల వరకు అంత ఇన్సూరెన్స్ ఉంటుంది అనుకుంటా బహుశా. అంటే ఇన్సిడెంట్ జరగాలి మనం కోరుకోం, ఏదైనా జరిగినా మనం లాకర్లో డబ్బులు పెడితే చేతులు పెట్టి కొరకదంటే సంబంధం లేదంటారు బ్యాంకు వాళ్ళు, మీకు తెలుసో తెలియదు. అలాగే మనకు అట్లాంటి జరిగినప్పుడు వాళ్ళకి మనకు పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉండదు. అందువల్ల ఇంట్లో పెట్టుకున్న తలకాయ నొప్పి, ఒంటి మీద ఉన్న తలకాయ నొప్పి, బ్యాంకులో పెట్టుకున్న వడ్డీ కట్టలేక సంవత్సరానికి టైం అయిపోయింది, ఏలం వేస్తాను తలనొప్పి. ఏ విధంగా తీసుకున్నా ఇది మధ్యతరగతి వాడికైతే పెద్ద తలనొప్పి. ఎట్టా ఎటు తిరిగి లాభపడేది ఎవరయ్యా అంటే ఈ ధనవంతుడే లాభపడతాడు, ఈ మళ్ళీ వ్యాపారస్తుడే లాభపడతాడు. ఇకపోతే బంగారు కొట్టుకుపోయ్యా మీ దగ్గర ఈ వస్తువు కొన్నాము, రెండు లక్షలు పెట్టుకున్నాము, అయ్యా ఎంతో కొంత తీసేసుకొని ఏమన్నాం అనుకో, వాళ్ళు ఏమంటారు తెలుసా, మేము డబ్బులు ఏమో మా వ్యాపారం ఇది, మీరు ఇది వేసి ఇంకొక వస్తువు తీసుకోమంటారు. అంటే నువ్వు వేసే వస్తువులో థర్టీ పర్సెంట్ లాస్ పడతావు, కొనే వస్తువులో థర్టీ పర్సెంట్ లాస్ పడతావు. అంటే నీకు వచ్చేదంతా ఫార్టీ పర్సెంట్. వస్తువు మారుస్తూ ఉంటే నీకు వచ్చే నష్టం. నిన్న నేను పాత బండ్లు బండ్ల గురించి చెప్పాను కదా, అలాగే ఇది కూడా. అంటే బంగారాన్ని పొద్దుగూకులు మార్పిడి చేయటం వల్ల మూడు సార్లు మారిస్తే నీకు అసలు ఏముండదు, నీ డబ్బులు మొత్తం పోయినట్టే. మార్చకుండా పర్మనెంట్గా మన దగ్గర ఉంచుకొని జాగ్రత్తగా మంచి గాజులు కానీ ఇట్లాంటి చేర్చుకొని పెట్టుకుంటే, గాజులు అవసరమైన వాటికి చేర్చి పెట్టుకుంటే వాటిని మార్చకుండా మనం ఉంచుకుంటే పర్లేదు. కానీ మనం ఇవన్నీ ఉండటం వల్ల ఏమైందంటే ఈ మన మధ్యతరగతి కుటుంబాల్లో పిల్లలు ఉద్యోగాలు చేసినా చిన్న చితక ఉద్యోగాలు చేస్తారు. ఇంకా కూతుర్లు పెళ్ళిళ్ళు చేస్తే అల్లుళ్ళ దృష్టి మన దగ్గర ఉంటే వాళ్ళకి ఇచ్చింది కాక అత్తగారు ఒంటి మీద ఉన్న బంగారం మీదే దృష్టి ఉంటుంది. ఆ బంగారం చూసినంతకాలం వాళ్ళకి అవసరాలు పుట్టుకొస్తుంటాయి. ఏం లేదు మేము మళ్ళీ తీరుస్తాము, మా బ్యాంకులో పెట్టించి కదా, మాకు ఏ అవసరం వచ్చింది ఆ అవసరం వచ్చింది కూతురు చేత అడిగిస్తారు. ఇవ్వకపోతే విరోధం, ఇస్తే తిరిగి రాదు వస్తువు. ఇక తర్వాత కూతురికి పెళ్లి చేసి అన్ని ఇచ్చేశారు కాదని కొడుకు నాకేమి ఇచ్చాయని చెప్పి కోడలు వచ్చిన తర్వాత మీ అమ్మ దగ్గర ఉన్న గాజులు అడుగు, లేకపోతే మీ అమ్మ దగ్గర ఉన్న చైన్లు అడుగు, రేపు కూతురికి ఇస్తేమో కూతురికి ఆల్రెడీ ఇచ్చేశారు కదా మన పరిస్థితి ఏందని ఈ కొడుకు ఈ విషయం ఎక్కిస్తుంది. అక్కడ కొడుకు అడుగుతాడు, మేము ఇప్పుడే ఇస్తే మమ్మల్ని ఎవరు చూస్తారు వీళ్ళు అంటారు. అక్కడ కొడుకు శత్రుత్వం అయిపోతారు, కూతురే చూసిద్దిలే పో అంటారు. వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే ఈ వస్తువు వల్ల దాన్ని ఏమంటారంటే దాన్ని ఉంచుకోలేరు, పిల్లలకి ఇవ్వలేరు. ఇంకా పిల్లలు దీనికాడ శత్రువులు అయిపోతారు. ఒక అక్క తమ్ముడు ఎంతో ఒద్దిగ్గా ఉండేవాళ్ళు పెళ్ళికి ముందు. అక్కకి పెళ్లి చేస్తారు, తమ్ముడికి ఉద్యోగం వస్తుంది, నాన్న చదివించి ఉద్యోగం సంపాదిస్తారు. ఎంతో ఒద్దిగ్గా ఉంటారు, ఎవరు ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తారు వాళ్ళు. ఇక వాళ్ళ అమ్మ దగ్గర బంగారం ఉంటుంది, ఈ పిల్లల అమ్మ దగ్గర వాళ్ళ నాన్న చేయించిన బంగారం. అప్పుడు దాకా ఎంతో బాగా బుద్ధిమంతులాగా ఉన్న తమ్ముడు అక్కకి ఇవ్వాల్సిన కాడికి బంగారం పెట్టారు కదా, నాకేం ఇచ్చారు, ఆ బంగారం నాకు ఇది రేపు అక్కకి ఇస్తారో నాకు ఇచ్చేసే అమ్మ ఒంటి మీద ఉన్నది అని అడుగుతాడు. తండ్రి ఏమంటాడంటే, నీకు నేను నా కూతురికి పెట్టాను, నీకు మీ భార్యకి మీ అత్తగారు పెట్టారు కదా, అంటే వాళ్ళ పుట్టింటోళ్ళు పెట్టారు కదా, ఇక మా తదనంతరం అయిన తర్వాత మమ్మల్ని ఎవరు చూస్తే వాళ్ళకి ఇస్తామంటే, అంత మంచిగా పెరిగిన కొడుకు తండ్రి మీద కక్ష కట్టి తండ్రితో పలకడు. కూతురు ఇంట్లో వచ్చి ఉంటుంది, రేపు కూతురికి ఇచ్చేస్తారని. ఇట్లా పిల్లకాయల మధ్యలో గొడవలు సృష్టించడానికి కారణమైంది. బాగా అర్థమవుతుందా మీకు? పిల్లకాయలు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు దూరం అయిపోతారు మనకు. కూతురు దూరం అయిపోయింది, కూతురు ఏముంది అల్లుడు అడిగిస్తాడు, కూతురు అడిగింది ఈయనందుకు మమ్మల్ని నమ్మరా అంటది కూతురు. కో కొడుకు ఏమంటాడు, కోడలు అడిగిస్తే కొడుకు అడుగుతాడు, ఇవ్వకపోతే మీ అమ్మ మీ నాన్న బుద్ధి బయటపడింది కదా అంటారు. ఇంకా మనకేం అవసరం, మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ బంగారం కోసం కూడు కూడా బెటర్ లాస్ట్కి పిల్లలు. పోనీ ఇచ్చామా, ఇచ్చినా బెటరు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు నాకు తక్కువ ఇచ్చావు, ఈ లెక్కలు వేసుకుంటారు అన్నమాట. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది మధ్యతరగతి కుటుంబ సభ్యులకి? నేను చెప్పేది ఏంటంటే ఒకటే సలహా, బంగారం వద్ద నుండేవాడు బిడ్డ, జేబులో ఉండేది రొక్కమని మన పెద్దవాళ్ళు సామెత చదువుతారు. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన విషయం అన్నమాట. ఇది మీరు పిల్లలు ఎదిగొచ్చేదాకా బంగారం ఉంటే చేయించుకోండి, లిమిట్గా ఉంచుకోండి. పిల్లల పెళ్ళి లేని తర్వాత మటుకు ఆ బంగారం మీ మెడలో ఉన్న బంగారం మీ చేతులకు ఉన్న గాజులు అవి పిల్లల జీవితాలకి పాడు చేస్తే వాళ్ళ మధ్యలో విభేదాలు పెంచుతాయి. ఇక ఆస్తులున్న పరిస్థితి మధ్యతరగతి వాళ్ళకి ఉండటానికి ఏదో ఒక చిన్న ఇల్లు ఉండాలి అంటే నువ్వేంద్ర ఎటు చెప్తున్నా పిల్లలకి ఏం సంపాదించు అంటే వాళ్ళు బాగుపడాలంటే ఇంక అంతకుమించిన మార్గం లేదు. ఇప్పుడు వాళ్ళు చెడిపోతారు, మనల్ని చెడుపుతారు. ఆస్తులు కూడా ఎక్కడో మన పెద్దలు ఇచ్చిన ఆస్తులు అమ్మకుండా అటు ఉంచితే చాలు, అంటే అవి మన తదనంతరం తీసుకోమని చెప్పాలి. మీరు ఒక విషయం ఇక్కడ గమనించాలి, తల్లిదండ్రులకి పిల్లలు తిండి పెట్టడం కష్టంగా భావిస్తారండి. ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని చూసుకొని మనల్ని చూసుకోవడం కష్టం, ఇది సృష్టి ధర్మం.
వాళ్ళ తప్పు పట్టం కాదు. తల్లిదండ్రులు ఏమంటారంటే, మా పిల్లలు మా మేము ఎంత ప్రేమగా పెంచాం మమ్మల్ని ఎందుకు చూడరు అంటాం. అది జరిగే పని కాదు. నువ్వు ఎంత ప్రేమగా పెంచినా వాడు కట్టుకున్న భార్య పట్ల, వాడి పిల్లల పట్ల ప్రేమ చూపిస్తేనే వాళ్ళు ఉంటారు. వాడి తల్లిదండ్రుల పట్ల ప్రేమ చూపిస్తే వాళ్ళకి వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో వివాదాలు వచ్చి గొడవలు వచ్చి విడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే కూతురు విషయం ఒక ఐకి ఇచ్చిందని నాకేం చేయమంటారని అంటారు. అది కూడా నిజమే. మనం ఎవరో ఇంటికి ఇస్తాం, అల్లుడు అల్లుడు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. తల్లిదండ్రులు చూడటానికి చాలామంది ఒప్పుకోరు. అందుకని ఈ వీటన్నిటికి సక్రమంగా దారిలో తీసుకురావాలంటే మీరు దీర్ఘకాలిక పెట్టుబడులు ఏమంటే, అంటే నేను పెట్టమని నేను చెప్పను, జనరల్గా చెప్తున్నా. ఫిక్స్డ్ డిపాజిట్లు, పోస్ట్లో డిపాజిట్లు, బ్యాంకులో డిపాజిట్లు, ఏదో నాకు తెలియదు మ్యూచువల్ ఫండ్స్ అంటే అవి కూడా ఒక వాటి వల్ల కూడా ఇబ్బంది లేదంటున్నారు. అది నాకేం దాని గురించి పూర్తి తెలియదు. అట్లా అట్లాంటి ఏ మనకి దీర్ఘకాలిక పెట్టుబడులు, ఎల్ఐసీలు, ఇట్లాంటి వాటిల్లో మనం పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే మన పిల్లలు బాగా ధనవంతులైతే ఇబ్బంది లేదు, వాళ్ళ పిల్లలకి కావాల్సిన నేను అడిగి నేను ఇస్తుంటారు కాబట్టి వాళ్ళకి వస్తూ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. మనకేంటంటే వచ్చేది అంతంత మాత్రమే, మనకే ఆడగడ సరిపోదు. మన భద్రతే ఈ ఒంటి మీద ఉన్న బంగారం భద్రత అనుకుంటాం, కానీ అదే భద్రతగా భద్రత అని మనం అనుకుంటాం, కానీ అదే మనకి ప్రధాన సంకటంగా మారిపోయింది అనమాట. మధ్యతరగతులు ఎక్కువ ఆలోచన చేసేది ఇదే. ఇంకొక విషయం ఏంటంటే, అదే బంగారం తాకట్టు పెట్టి మళ్ళీ బంగారం చేపిస్తున్నారు, ఏం ఉపయోగం? మీకు అక్కడ థర్టీ పర్సెంట్ లాస్ అయ్యిందన్న సంగతి ఎవరికి అర్థం కావట్లా. బిస్కెట్ కొనుక్కున్నా అది కూడా మనం ఆభరణం కింద చేయించుకోవాలి, అప్పుడైనా మళ్ళీ థర్టీ పర్సెంట్ లాస్ పోతాం మనం. అది ఎటు తిరిగినా ఏ రాయితో పొల్లాలు కొట్టుకోవడానికని. బంగారం అనేది భవిష్యత్తుకు నీకు పిల్లలు బాగా సెట్ అయ్యి వాళ్ళు ఎక్కడో దేశ విదేశాల్లో ఉంటేనో, లేకపోతే వాళ్ళు మీ గురించి ఆశించిన వాళ్ళై వాళ్ళు బాగా సంపాదించుకునే వాళ్ళైనా వాళ్ళు వాళ్ళ యొక్క బుద్ధి వ్యవహారాన్ని బట్టి పిల్లలు చేపిస్తే వేసుకోండి. మా అమ్మ మా నాన్నకి మా సంపాదన ఎక్కువైంది అని వాళ్ళు చేపిస్తే వేసుకోండి, వాళ్ళు చేపించింది వేసుకుని వాళ్ళే తీసేసుకుంటారు. పిల్లలకి మంచి చదువు చదివించండి, మంచి విద్యాబుద్ధులు చెప్పించండి. వాళ్ళకి సెల్ ఫోన్లుని, ఈ బైక్లని, ఇట్లాంటి విలాసమైన వస్తువులు అలవాటు చేశారంటే వాళ్ళు సక్రమైన మార్గం నుంచి దారి తప్పిపోతారు. చూస్తున్నాం కదా ఈ బెట్టింగ్లని, ఆ ట్రేడింగ్లని, అయ్యని ఇయ్యని కట్టి పెద్ద పెద్ద వాళ్ళు అతాశకి దురాశకి పోయి మోసపోతున్నారు. ఇప్పుడు బంగారం పెరుగుతుంటే మనం ఎగబడి కొంటాం, అదే రేటు తగ్గుతుంటే ఎందుకు కొనం? ఇంకా తగ్గిద్దామని భయం. కానీ తగ్గేటప్పుడే కొనుక్కోవాలి, కొనుక్కుంటే పెరిగేటప్పుడు ఎప్పుడు కొనుక్కోకూడదు. దీని ఏమంటారంటే, మనం పరిగెత్తే బస్సు ఎక్కడం ఎందుకు, నిలబడిన బస్సు ఎక్కితే మంచిదని. పరిగెత్తే బస్సు మనం ఎక్కామనుకో జారి పడ్డామంటే కాలు చేతులు ఇరుగుతాయి. అదే మనం నిదానం కూర్చొని నిలబడ్డ బస్సు ఎక్కామనుకో ప్రశాంతంగా గమ్యం చేరచ్చు. ఇది వదన ఉండేవాడు బిడ్డ జేబులో ఉండేది రకం. బంగారం మీద పెట్టుబడులు అప్పులు చేసి పెట్టడమో లేకపోతే ఆశాతనంగా పెడితే వడ్డీలు రావు. ఇది నిజం. బ్యాంకులో డిపాజిట్లు ఇట్లా చేసుకుంటే సేఫ్ అనేది నా అభిప్రాయం. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.